నాకేం తినాలని లేదు కానీ మీకేమైనా కావాలంటే తినండి. నువ్వు పద.
మనం మాత్రం ఏం తింటాం, పదా.
దయ్యం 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 దయ్యం.
దెయ్యం కాదు, పైడి తల్లి. అమ్మా, ఇది నా కూతురయ్యా, ఇక్కడ పనిచేయడానికి తీసుకొచ్చా.
పైడి తల్లి, మాకొక గైడ్ కావాలి.
ఏటి బాబు?
I mean guide అంటే అడవిని చూపించడానికి ఒక మనిషి కావాలి.
ఓహో,
ట్రాయం లా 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 లా. ఏం పేరమ్మా?
సుక్క బాబు.
సుక్క? సుక్కలాంటి చిన్నది పక్కనే ఉన్నది, మల్లెపూల పక్క మీద లెక్కలెందుకన్నది. ఏటి చేస్తావమ్మా?
మీరేం చేయమన్నా చేస్తాను.
ఆ ఏం చేయమన్నా కూడా చేస్తావా? చిలిపి చూసేశాడా? చూసేస్తాడు ఎత్తవ్వా. ఏం చేయాలో ఆడు చెప్తాడు, ఎలా చేయాలో నేను చెప్తా. పద. డింగ్ చిక్ డింగ్ చిక్ డింగ్ చిక్ డింగ్.
రండి దొర రండి. ఈడే మీకు అడి మొత్తం చూపిస్తాడు.
నీ పేరేంటి?
పేరడిగితే కొడతానంటాడేంటి?
ఈడికి మాటలు రావు దొరా. ఈడి పేరు ఈరమల్లు. అదే మీకు సైగ చేసి చెబుతున్నాడు.
అబ్బా, దీంట్లో ఇంత డెప్త్ ఉందా?
ఏ తల్లి చేసిన తప్పు ఈ అడవి తల్లి ఒళ్ళు పడ్డాడయ్యా.
ఓహో, అయితే నీకు అడవంతా తెలుసా? మాకంతా చూపిస్తావా?
ఆ, ఉమ్, ఆ, ఉమ్.
అడవిలో అందాలతో పాటు అపాయాలు కూడా ఉంటాయి. ఆడు చెప్పినట్టు వినండి దొరా.
ఏంది మోగోడు చెప్పడం, అది మేము వినడమా? <laughs> Non sense.
మోగోడని నోరు పారేసుకోవద్దు దొరా. మీరు పట్నపోళ్ళు, భాషలో మాట్లాడగలరు, కాని ఈడు ఈ అడవితో మాట్లాడతాడు.
సారీ, అతను అన్నదానికి మమ్మల్ని క్షమించు. హే, నోరు అదుపులో ఉంచుకో.
Mm.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఫెంటాస్టిక్.